Sri Kanakadhara కథ, శ్రీ మహాలక్ష్మి కటాక్షం. అనాది కాలం నుంచి మన భారత భూమి ధర్మం, దానం, దైవభక్తితో కీర్తించబడింది. ఇక్కడ దయగల హృదయం ఉంటే దేవతల కటాక్షం ఎప్పుడూ దూరంగా ఉండదు. ఈ రోజు వినబోయేది పేదరికం బాధను తొలగించిన శ్రీ ఆదిశంకరాచార్యుల కరుణాగాథ. ఒక ఆమ్లపండు ఇచ్చిన ధర్మం వల్ల సువర్ణ వర్షం పడిన ఆ దివ్య సంఘటన దేవి మహాలక్ష్మి ఆశీస్సులతో పుట్టిన స్తోత్రం శ్రీ కనకధార స్తోత్రం. అందరికీ స్వాగతం. ఈ పవిత్రమైన కథను మనసుతో వినండి. ఆ రోజులు భిన్నంగా ఉండేవి. భారత భూమి ఇంకా వేద మర్మాలతో నిండిపోయి దేవతల కటాక్షంతో వెలుగొందుతున్న కాలం. దక్షిణ భారతదేశంలోని కలడి అన్న ఊరిలో ఒక చిన్న బాలుడు పుట్టాడు. ఆ బాలుడు ఎవరో కాదు, భవిష్యత్ భారతాన్ని తన జ్ఞానంతో ప్రకాశింపచేసే శ్రీ ఆదిశంకరాచార్యులు. శంకరుడు చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయాడు. అమ్మ అయిన ఆర్యాంబ ముద్దు, కఠోర శ్రమ వల్లే ఆ కుటుంబం బ్రతికేది. కాబట్టి చిన్నప్పటి నుంచే శంకరుడు జీవన కష్టాలను తెలియచేసుకున్నాడు. ఆయన మేధస్సు, భక్తి, త్యాగం ఇవన్నీ చిన్నప్పటి నుంచే బయల్పడిపోయాయి. ఆధ్యాత్మిక మార్గం పట్ల ఆసక్తి పెరుగుతూ వచ్చింది. ఒకరోజు ఆర్యాంబ ఇంట్లో భోజనం చేయడానికి కూడా సరిపడని స్థితి వచ్చింది. ఆ రోజు శంకరుడు భిక్షాటనకు బయలుదేరాడు. మాతా అన్నపూర్ణ ఎవరి ద్వారం అయినా నన్ను తప్పక అనుగ్రహించాలి అన్న నమ్మకంతో అడుగు పెట్టాడు. అతడి ముందున్న ఇల్లు అన్ని తలుపులు మూసేశాయి. దారిద్ర్యం కూడా ఒక నీడలా అతడి వెంట నడిచింది. చివరి ఆశగా ఉన్న ఒక చిన్న పాడైపోయిన ఇల్లు ముందుకెళ్లాడు. ఒక వృద్ధ బ్రాహ్మణ స్త్రీ ఆ ఇంట్లో నివసిస్తోంది. ఆమె దగ్గర తినడానికి ఏమీ లేదు. అయినా శంకరుడు ఎదుట నిలబడ్డాడు. ఆ స్త్రీ తన అతిథి ధర్మాన్ని మర్చిపోలేదు. ఆమె దగ్గర ఉన్న ఒక ధాన్యపు పల్లె, ఒక ఆమ్లపండు మిగిలి ఉంది. అది కూడా తాను ఆకలితో ఉండి పట్టుకున్నదే. కానీ శంకరుని దివ్యవేళ్లు చూశాక ఆమెలోని దయ ఉప్పొంగింది. బాబు, ఇది నేను ఇస్తున్నాను, నా దగ్గరున్నదంతా ఇదే అని చెప్పి ఆ ఒక్క పండు అతని భిక్ష భిక్ష పాత్రలో వేసింది. అప్పుడు శంకరుని హృదయం కదిలిపోయింది. ఎంత పెద్ద ధర్మం! తాను ఆకలితో ఉన్న అతిథికి అన్నం ఇస్తోంది ఈ లోకమాతలా ఉన్న స్త్రీ. ఆమె దయ చూసి శంకరునికి కన్నీళ్లు వచ్చాయి. వెంటనే అతని లోపల నిండిన ఆత్మశక్తి మేల్కొంది. అతను శ్రీ మహాలక్ష్మీదేవిని ధ్యానించాడు. ఆమెకు గౌరవపూర్వక ప్రార్థన మొదలు పెట్టాడు. అదే శ్రీ కనకధార స్తోత్రం. ప్రార్థనలో ప్రతి శ్లోకం, ఓ దేవి, ఈ స్త్రీ తన దగ్గర ఉన్నదంతా ఇచ్చింది, ఆమెకు అపారమైన సంపద ఇవ్వండి, ఇకపై ఎప్పుడూ ఆకలితో ఉండనివ్వద్దు, ఆమె జీవితం సువర్ణ వర్షంతో నిండిపోవాలి. మహాలక్ష్మి దేవి శంకరుని భక్తిని కరుణను చూసి సంతోషించింది. కానీ ఆమె తనలో అనుకుంది, ఈ స్త్రీ గత జన్మలో కొన్ని దోషాలు చేసింది, అవి ఆమెకు దారిద్ర్య రూపం కలిగించాయి. నేను వెంటనే అనుగ్రహిస్తే ఆ కర్మఫలం ఎలా ముగుస్తుంది? ఈ సందేహాన్ని తొలగించడానికి శంకరుడు మరింత భక్తితో గానం చేశాడు. అమ్మా, పాపం చేసినప్పటికీ క్షమించి కటాక్షం చూపేది నువ్వే. నీ అనుగ్రహం లేకుంటే ఎవరి జీవితం వెలుగుతుంది? దయ, ధర్మం నీ స్వరూపం. ఈ స్త్రీని శాశ్వత సుఖంతో నింపాలి. ఆ మాటల్లా శ్లోకాల్లా కాకుండా దైవ సంగీతంలా పలికాయి. శంకరుని ముక్కుల నుండి వెలువడే ప్రతి పదం దేవతల లోకాన్ని కంపించింది. తన బాల వయసులో ఇంత పరమకరుణ స్వభావం చూసి మహాలక్ష్మి దయామూర్తి అయ్యింది. దేవి చిరునవ్వుతో తన పుణ్యకరాలను ఆ ఇంటిపైకి చాచింది. అక్కడి గుడిసెలో పైకప్పును చీల్చుకుంటూ సువర్ణ నాణ్యాలు గంగలా ప్రవహించడం మొదలైంది. అదే కనకధార, బంగారు వర్షం. ఆ బ్రాహ్మణ స్త్రీ ఆశ్చర్యంతో నిలిచిపోయింది. ఆమె కన్నీళ్లు ధర్మం గెలించ గెలిచిందనే ఆనందంలో పరవళ్లు తొక్కాయి. శంకరుడు మదిలో అనుకున్నాడు, ఇంకా ఎన్నో ఇళ్లకు ఎన్నో మనుషులకు ఈ దివ్య కటాక్షం అవసరం, అందుకోసమే నా జీవితం అర్పించాలి అని. ఆ రోజు నుంచి కనకధార స్తోత్రం ప్రపంచానికి ఒక ప్రసాదంలా మారింది. ఈ స్తో స్తోత్రం చదివే వారి పాపాలు క్షీణించి ధనధాన్యాలు సమృద్ధిగా నిండుతాయని నమ్మకం. ఇది కేవలం ధనాన్ని కోరిక పెట్టే స్తోత్రం కాదు, దయ ఉన్న హృదయాన్ని ఆశీర్వదించే స్తోత్రం. ఎందుకంటే ఆ కథలోని అసలు శక్తి పేదరికంలో ఉన్న వృద్ధ స్త్రీ చూపిన దాన ధర్మం. నీ దగ్గర ఉన్నదంతా చిన్నదైనా దానిని మంచి కోసం పంచినప్పుడు దేవి కరుణ నది అవుతుంది. శంకరుడు వెళ్ళిపోయాక ఆ వృద్ధ స్త్రీ జీవితం పూర్తిగా మారిపోయింది. ఆమె ఇంటిని చూసి ఊరి వారికి ఆశ్చర్యం కలిగింది. కానీ ఆమె మాత్రం వినమ్రతతో చెప్పేది, ఇది శంకరుని భక్తి వల్ల వచ్చిన మహాలక్ష్మి ప్రసాదం. నేను చేసినది మాత్రం నా దగ్గరున్నది ఇచ్చినదే. ఆమె మాట, ఆ నీతి పాతకాలాల నుంచి నేటి వరకు ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయాయి. ఈ కథ మనకు చెప్తున్న సందేశం దానం. మన దగ్గర ఉన్నది ఎంత చిన్నదైనా గొప్పదే. మరి దయ, జీవులంటే ప్రేమ, భక్తి, నిష్కల్మ సేవ, లక్ష్మీకరుణ శుద్ధ హృదయానికి మాత్రమే లభించేది. Sri Kanakadhara Stotram దీనికి ప్రతీక. ఇది కేవలం బంగారం రావడం అనేదే కాదు, మన హృదయం బంగారంగా మారడమే అసలు కానుక. ఒక చిన్న దానం, ఒక చిన్న దయ, ఒక చిన్న భక్తి, అదే దేవుని కటాక్షానికి కారణమవుతుంది.
శ్రీ మహాలక్ష్మి దయతో ఆ బ్రాహ్మణ శ్రీ జీవితం మారిపోయింది. మన జీవితాల్లో కూడా దేవి కరుణ ప్రవహించడం కోరుకుంటూ శ్రీ కనకధార స్తోత్రం భక్తితో నమ్మకంతో చదివితే ధన ధాన్య సంతోషాలు నిండిపోతాయి. ఈ దివ్య కథను వినినందుకు ధన్యవాదాలు. శ్రీ మహాలక్ష్మి ఆశీర్వాదాలు మన అందరికీ ఎల్లప్పుడూ ఉండాలి. జై లక్ష్మీదేవి, జై శంకరాచార్య. Thank you. Radha Krishna. ఒకవేళ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Me encouragement నన్ను ఇంకా ఎంతగానో ముందుకు తీసుకెళ్ళాలి. మరిన్ని కొత్త వీడియోస్తో మళ్ళీ వస్తాను.